మాలల ఐక్యత, అద్దంకి దయాకర్ నాయకత్వం, పిల్లి సుధాకర్ నాయకత్వం. ఇవ్వాలి, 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 అద్దంకి దయాకర్ నాయకత్వం, అద్దంకి దయాకర్ నాయకత్వం.
ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఎమ్మెల్సీ ఇవ్వాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల, ఎమ్మెల్సీ టికెట్ ఎమ్మెల్యే దయాకర్ అన్నకు జై మాల, జై మాల,
జై మాల, జై మాల, జై మాల. ఇవ్వాలి, జై మాల, జై మాల. దయాకర్ ఎమ్మెల్సీ బీఫామ్ వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఫామ్ ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు దయాకర్ అన్నకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి.
ఎమ్మెల్సీ టికెట్ ఎమ్మటే ఇవ్వాలి. జై మాల, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల,
జై జై మాల, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై మాల.
ఈరోజు జాతీయ మాల మహానాడు అధ్యక్షులు, తెలంగాణ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకరన్న గారు, ఆయనకు అన్ని అవకాశాలు కాంగ్రెస్ పార్టీలో దగ్గరికి వచ్చినట్టుగా వచ్చి మురిపించి మళ్ళా మైమర్పిస్తున్న కాంగ్రెస్ పార్టీకి జాతీయ మాల నుంచి హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా మీకు మీ మాట నిలబెట్టుకున్నట్టయితే ఒక మాలజాతి బిడ్డ అని చూస్తున్నారా, లేకపోతే దొరల పాలన ఎలమ పాలనకు తొత్తులై మీరు కూడా ఒక కాంగ్రెస్ పార్టీలో గత 15-20 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఆయన సేవలను తీసుకొని చివరికి ఆయనకు ఎగనామం పెట్టే పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి ఖబర్దార్, ఈ రెడ్డి పాలనకు మీరు భయపడి కనుక కాంగ్రెస్ పార్టీ అద్దంకి దయాకరన్నకు ఎమ్మెల్సీ బీఫామ్ ఇవ్వకుండా చేస్తే రాబోయే రోజులలో ఖచ్చితంగా జాతీయ మాల మహానాడు మీ అందరికీ తగిన శాస్తి చెప్తామని తెలియజేస్తూ, ఈరోజు ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకొని డాక్టర్ అద్దంకి దయాకరన్న గారికి ఎమ్మటే ఎమ్మెల్సీ బీఫామ్ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మీరు రాబోయే రోజులలో ఇంకా వేరే ఉన్నత పదవులు చూపిస్తామని చెప్పి దయాకరణ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ఈ జాతి మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. మేము ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా జాతీయ మానవుల తరపు నుంచి కార్యక్రమాలు చేపడతాం. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో కూడా మేమందరం కూడా ప్రత్యక్షంగా యుద్ధ పోరాటాలకు సిద్ధమై రాబోయే రోజులలో కూడా తగిన శాస్తికి మీ అందరికీ కూడా బుద్ధి చెప్తామని తెలియజేస్తూ ఈరోజు ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.